ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఇవాళ ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా pawan kalyan బాధ్యత వహిస్తున్నారు. ఇవాళ ఛార్జ్ తీసుకుంటున్నారు. అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా డిప్యూటీ సీఎం అనే పదవికి ఒక పూర్వ వైభవం వచ్చిందంటారా? ఎందుకంటే నిన్న వెలగపూడిలో గన్నవరం నుంచి వెలగపూడి సెక్రటరీ దాకా మనం చూసాము అభిమానుల కేరింతలు. సో గతంలో ఏంటంటే డిప్యూటీ సీఎం అంటే జస్ట్ నా మాత్రము పదవి ఉండేది. ఇప్పుడు ఆ పదవికే పూర్వ వైభవం తీసుకొచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్గా అండి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటు తెలంగాణ కానివ్వండి, అటు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇక్కడ నియంతృత్వ పాలన నడిచిందండి. దీనివల్ల ప్రజలు విసిగిపోయి ఏం చేశారంటే వీళ్ళు మనకొద్దు, ఎవరు వచ్చినా పర్లేదనే పరిస్థితికి వచ్చారు.
ఓకే.
లేకుండా ఉంటే ఇక్కడ టెలిఫోన్ ట్యాపింగ్ కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి 39 సీట్లు వచ్చినాయి, కానీ లేకుండా ఉంటే ఏమైనా సింగిల్ డిజిట్గా పరిమితం అయిపోయేటోడే. జగన్ కూడా 150 సీట్స్ నుంచి 5 పెరిగేస్తే 11 సీట్లతో బయటపడ్డాడు. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు చేసిన పొరపాట్లు ఏంటి అన్నది రివ్యూ చేసుకోవట్లేదు ఇద్దరు నాయకులు కూడా. ప్రజలు వీళ్ళని తిరస్కరించింది దేనికన్నది వాళ్ళు ఆలోచించుకోవాలా. అచ్చోసి రాంబోతులు లెక్క ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు చేశారు వీళ్ళు. ఇంకా సిగ్గు లేకుండా అన్నీ మాట్లాడేస్తున్నారు. ఎక్కడ అరెస్టు జరుగుతుంటే వాళ్ళు వీళ్ళు చెప్పేస్తుంటారు అన్నట్టు, ఏది మమ్మల్ని వేధిస్తున్నారు అని. వేధించేది ఏంది? నువ్వు 10 ఏళ్ళు చేసింది ఏంది, ఆయన 5 ఏళ్ళు చేసింది అంటే అదే పరిస్థితి. ఎక్కడ దొరికితే అక్కడ ఏది ఒక డాక్టర్ని పిచ్చోని చేశారు కదండి రోడ్ల మీద. ఇవన్నీ పాపాలు ఉట్టినే పోతాయా? ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇవి తెర మీదకి వచ్చినాయి కాబట్టి మనకు తెలిసిన సంఘటనలు అండి ఇది. ఆ జడ్జి రామకృష్ణ గారిని ఎంత వేధించారు? చివరికి ఆయన నన్ను సస్పెండ్, నా మీద నేను నిరూపణ అయ్యేంత వరకు నేను జడ్జి జాబ్కి నాకు శాలరీ కూడా వద్దని చెప్పినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు అట్లా. అందుకనే ఈ రెండు రాష్ట్రాలలో వీళ్ళని వద్దనుకున్నారు కాబట్టి ఈ pawan kalyan లాంటి వాడు సర్దుబాటు విషయంలో ఆయన మెచ్చుకోవాలండి డెఫినెట్గా. ఎందుకంటే పట్టు విడుపుతో ఉండి ఒక పద్ధతిగా వ్యవహారం మంచిగా చెప్పాలంటే చిరంజీవి రాజకీయాలకి పనికిరాలేదు కానీ pawan kalyan పనికి వస్తున్న విషయం నిరూపించాడు.
విక్రమార్కుడిలా ఉన్నాడు ఆయన.
ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఓడిపోయినా తాను స్వయంగా ఓడిపోయాడు పోటీ చేసిన దగ్గర. ఆయన మొత్తం అన్ని చోట్ల ఓడిపోయి చివరికి ఒక సీట్ వచ్చిన తర్వాత కూడా ఆయనేమి పారిపోయే పనులు ఏం చేయలే. మళ్ళీ ఆయన సినిమాలను చేస్తూ కూడా ప్రజలతో అందుబాటులో ఉన్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఆయన బాగా పనికొచ్చింది. అంటే అమరావతి రైతుల విషయంలో కూడా ఒకటే స్టాండ్ తీసుకున్నాడు ఆయన. ఎప్పుడు రాజకీయ నాయకుడు ఒక నిబద్ధత అవసరం అండి. ఆయన నిస్వార్థంగా స్థిరమైన పరిపాలన ఇవ్వగలుగుతానన్న నమ్మకాన్ని ప్రజలు ఇస్తే డెఫినెట్గా గుండెల్లో పెట్టుకుంటారు. నాకు ఉన్నంత వరకు నేను అనుకోవటం ఏంటంటే pawan kalyan డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, తప్పే లేదు. ఎందుకంటే రాజకీయాల్లో సర్దుబాటు ధోరణి ఉన్నటువంటి వాళ్ళు గొప్పళ్ళు అవుతారు. అటు బీజేపీతో సర్దుబాటు అయిపోయింది, ఇటు తెలుగుదేశంతో సర్దుబాటు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు, వ్యక్తిగత దూషణలు అన్నీ జరిగినాయి కదా. చివరికి ఆయన కుటుంబం గురించి మాట్లాడతారు, పాప ఆయన లీగల్గా డైవర్స్ ఇచ్చినటువంటి వాళ్ళ ఆడకూతుల గురించి మాట్లాడారు, అవన్నీ అయిపోయినాయి. ఆయన గురించి ప్రత్యేకం
అంటే ఆ సత్తా, ముఖ్యమంత్రి అయ్యే సత్తా ఉందంటారా?
డెఫినెట్గా వచ్చినట్టే. ఎందుకంటే పరిణితి చెందుతాడు అండి 5 ఏళ్లలో డెఫినెట్గా పరిణితి చెందుతాడు pawan kalyan అనే వ్యక్తి డెఫినెట్గా. ఎందుకంటే అతని పరిపాలన మీద ఒక అభిప్రాయం ఉంది, రెండు డబ్బు మీద ఆశ లేదండి.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే డబ్బు మీద ఆశ, ఈ ఆపేక్షణ లేనటువంటి వాళ్ళు ఏమవుతారంటే డెఫినెట్గా మంచి అత్యుత్తమ రాజకీయ నాయకులు అవుతారు. డెఫినెట్గా నేను కోరుకుంటాను కూడా.
నేను వ్యక్తిగతంగా కూడా ఆ విషయంలో pawan kalyan ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వ్యక్తులు నేను ఒకడిని. ఎందుకంటే ఎప్పుడైతే ఈ స్వార్థాలు లేవో, వ్యక్తిగత స్వార్థాలకు దూరంగా ఉంటారో, ప్రజలకు మాత్రమే పనిచేయాలనే ఒక దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు నాయకులు ఉండాల్సిందే, ప్రజల్లో ఉండాల్సిందే. అలాంటి వాళ్ళు వాళ్ళు ముందుకు వెళ్ళాల్సిందే, అలాంటి వాళ్ళకి ఆ గౌరవం దక్కాల్సిందే. అలాంటి వాళ్ళని చూసి మిగతా వాళ్ళు మారుతారు. ఇప్పుడు అరాచకం చేయమనండి ఇంకొచ్చి ఈ రెండు రాష్ట్రాల్లో ఫలితాలు చూసిన తర్వాత మిగతా రాష్ట్రాలు అందరూ సర్దుకుంటారు. ఇక డెఫినెట్గా ఇది మంచి మలుపు అది.
ఓకే. ఇప్పుడు ఏపీ రాజకీయం మొత్తం కూడా విశాఖలోని ఋషికొండ చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. అంటే గత ప్రభుత్వ హయాంలో అప్పటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే సీఎంగా అవుతానని చెప్పేసి ఆయన విలాసవంతమైన భవనాలు కట్టారు అక్కడ. ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ రాష్ట్రపతి వచ్చినా సరే లేకపోతే ప్రధానమంత్రి వచ్చినా సరే విడిదికి గెస్ట్ హౌస్కి లేని ఎడల మేము అక్కడ కట్టించామని చెప్పేసి వాళ్ళ వర్షన్. లేదు లేదు, అధికార దుర్వినియోగం చేశారు, ప్రజా దుర్వినియోగం చేశారు, ప్రజల డబ్బుల్ని దోచేశారని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం టీడీపీ ఆరోపిస్తుంది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎట్లా చూస్తారు సార్ ఋషికొండని?
ఇక్కడ మనం అక్కడ ఋషికొండ, ఇక్కడ ప్రగతి భవన్, ఈ రెండు ఈక్వలే.
ప్రగతి భవన్
ఇక దీంట్లో ప్రజలకు అనుమతి లేనప్పుడు నువ్వు లోపల ఏం చేసి తెలియదు కదా. ఇప్పుడు ఆ బండారం బయటపడ్డ తర్వాత అన్ని మూసుకొని కూర్చుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్. ఇక్కడ ఏంటంటే ఒక గార్డెన్కి మెయింటెనెన్స్కి 25 లక్షల రూపాయలు మెయింటెనెన్స్కి, దాన్ని 2.5 కోట్లు పెట్టి షటిల్ కోట్లు వేసుకోవడానికి, ఇవన్నీ ఇక్కడ చూసినాయి. ఈ భాగవతాలను ఇక్కడ చూసినాయి. చివరికి వాళ్ళ కుక్క చనిపోతే డాక్టర్ని సస్పెండ్ చేసే పరిస్థితి ఎంత దౌర్భాగ్యం అంటే, ఇంత నీచమైన బతుకులు బతుకుతారని నాకైతే తెలియదండి.
డాక్టర్ సస్పెండ్ అయ్యారు, జర్నలిస్టులను లోపల ఎలవలేదు.
అసలు జర్నలిస్టుల పరిస్థితి చెప్పాల్సిన ఇదే లేదండి. మాట్లాడినటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో పడేయటమే కదా. సిగ్గుసరాలు లేకుండా ఇంకేం మాట్లాడుతున్నారు అసలు? ఏ ముఖం పెట్టుకుని వీళ్ళు ప్రెస్ మీట్కి వస్తారో తెలియట్లే. కేసీఆర్ అలాంటి వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని వస్తారు? నువ్వు నిన్న మొన్నటిదాకా అవమానిస్తే జైళ్ళలో పెడితే జర్నలిస్టులని. మేము మీకేమన్నా మాకని వాళ్ళకి ఏమైనా ఆస్తితగాదాలు ఉన్నాయా?
గట్టు పంచాయతీలు లేవు.
గట్టు పంచాయతీలు ఆస్తితగాదాలు లేవు. నీకు మాకు ఏముంటుంది? మేము ఒక విశ్లేషణ చేసి పంపిస్తే నీకు ధైర్యం లేదు, ఒక జర్నలిస్ట్ ఎదుర్కొనే ధైర్యం లేకుండా జైల్లో పెడితే నువ్వు భయపడిపోతుంది.
అదే.
నువ్వు నీ అంతలు ఎప్పుడు భయస్తులండి, నీ అంతలు ఎప్పుడు పిరికోళ్ళే. ఈ పిరికోళ్ళకి ఇట్లా ఈ సౌదాలు కట్టుకొని రహస్యంగా జీవిస్తుంటారు. ఇప్పుడు ఆయన ఖర్చు పెట్టాడు, రిషికొండ మీద ఇది చేస్తున్నానని చెప్పి ఓపెన్ డాక్యుమెంట్ చేసి బయటకు వదిలిపెడితే నష్టం ఏంటి?
ఓకే.
ప్రగతి భవన్లు ఇది చేస్తున్నాము, ఇన్ని రూములు ఉన్నాయి, మీ ఇంత పరిపాలన చేస్తున్నాం చెప్తే నష్టం ఏంటి? నియంతలు సుఖంగా బతుకుతారండి బతికిన రోజులు, విలాసవంత జీవితాలు గడుపుతారు వీళ్ళు. విలాసవంతంగా ఉంటే వీళ్ళ జీవితాలు ఎప్పుడు డబ్బు వాళ్ళది కాదు కదా. ఆయన చూస్తే 45 కోట్లు ఖర్చు అయింది. దాన్ని చూడండి మీరు, జగన్ గారికి సంబంధించేసేసి. అంటే ఏంటంటే ప్రజాధనం వచ్చిన మనం కూర్చున్నాం, ఖర్చు పెట్టుకుందాం, ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు. ఇవి ఒక్కటేసారి అవన్నీ బయట రాగానే ఇవాళ నీకు ప్రధానమంత్రి నువ్వు ఎందుకు అనౌన్స్ చేయలే? అప్పుడు నువ్వు ప్రధానమంత్రి కోసం రాష్ట్రపతి కోసం విడిది ఏర్పాటు చేస్తున్నావు, నువ్వు ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోయినావు? అంటే నువ్వు ప్రతిపక్షంలోకి వచ్చినా అవన్నీ వీడియోలు బయటకు వచ్చినాయి కాబట్టి ఇవాళ నువ్వు చెప్పుకునేది దుస్తులు నువ్వు కౌంటర్ నీకు లేదు నీ దగ్గర, అందుకని ఇవాళ నువ్వు అనౌన్స్ చేస్తావు.
అసలు చేసింది పెద్ద మిస్టేక్ అండి. దేశానికి రెండో రాజధాని లేదు, గుర్తుపెట్టుకోండి.
వాళ్ళకు 3 రాజధానులు, వాళ్ళకు 3 రాజధానులు.
దేశానికి వాళ్ళకి మూడు రాజధానులు అంట. అంటే ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని వీళ్ళ దగ్గర అంత కెపాసిటీ ఉందా? రెండోదండి, ఎప్పుడైతే డబ్బులు జనరేట్ చేయగల నాయకులు ఉంటారో వాళ్ళు సమాజానికి అవసరం. నువ్వు అప్పులు తీసుకొచ్చి నువ్వు చేసేది ఒక అసమర్థుడు ఎవడేం చేస్తాడు? అసమర్థులు చేస్తారు ఆ పని. అప్పులు తీసుకొచ్చి నేను రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నా అంటే వాళ్ళు అసమర్థులు. బై ఎందుకు పనికిరాని వాళ్ళు? ఈ బట్టబాదులందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి కరెక్ట్ మాట్లాడుతున్నా. ఈ బట్టబాదుగాళ్ళు, ఈ బుడ్డా పకీర్లు వాళ్ళు అందరూ తయారైపోయి రాష్ట్రాలను ఇది పట్టించడం తప్ప, ఎస్ కెపాసిటీ ఎట్లా చూపించాలంటే, ఎస్ మేము వచ్చినప్పుడు రాష్ట్రం 1 లక్ష కోట్ల మైనస్లో ఉంటే మేము అప్పు తీర్చినాము, ఎక్కడ ధరలు పెంచకుండా అభివృద్ధి చేసినాం అని చెప్పి చెప్పుకుంటాడు గొప్ప నాయకుడు అండి. ఈ సిగ్గుందా వీళ్ళకి ఎవరికన్నా? రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా దించేసేసి వీళ్ళు ఇంకేదో మాట్లాడుతుంటారు. ఇంకా సిగ్గు శరాలను అందరూ రాజకీయాలకు వచ్చారు, తెలివితేటలేని అసమర్థులందరూ రాజకీయాలకు వచ్చారు. ఇప్పటికి కూడా నేను రెండు ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకి మిగతా మంత్రివర్గానికి చెప్పేది ఏంటంటే, మీరు పరిపాలనా దక్షతతో ముందుకెళ్ళండి, ప్రజలకు ఏం కావాలో అదే చేయండి, మీకోసం కాదు. మీరు ఎట్లా మీకు వచ్చేసింది ఒక పేరు. ఇప్పుడు ఆడకూతురు పాప నిన్న మాట్లాడుతుంది, మన అనిత గారు మాట్లాడుతున్నారు, హోమ్ మినిస్టర్ అయింది, మంచిది, ఆల్ the best వాళ్ళకి.
అవును.
ఎంత బాగా చెప్తుందంటే, ఎస్ మా కార్యకర్తలను రక్షించుకోవడానికి వాళ్ళు ఏం డబ్బులు పెట్టి మోయరండి మా జెండాల్ని, ఎక్కడ పిలిపిస్తే అక్కడికి వచ్చి కూర్చున్నారు కదా, మరి వాళ్ళని కాపాడుకోవాలి కదండి అన్నారు. కాపాడుకోవటం వేరు, వాళ్ళని మేపటం వేరు. మేపితే దున్నపోతులా తయారవుతారు, అచ్చోసి నాపోతులా దేశం మీద పడతారు. మీరు వాళ్ళ మేపమాకండి, కానీ వాళ్ళు రక్షించుకోండి. ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ పార్టీ కార్యకర్తలను రక్షించుకోవాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం మీద ఉంటుంది. కానీ రక్షించుకునే ముసుగులో వాళ్ళని అరాచకవాదులాగా తయారు చేసి గత ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో మన ఫలితాలు చూశారు. ఎప్పుడు కూడా మీరు అలానే ఉండండి, మీరు ప్రజలకు సేవ చేయండి. ప్రజలకు సేవ చేసి మీరు ఓపెన్ బుక్, ఏది అడిగినా కూడా మీరు మాట్లాడండి. అరే వాట్సాప్ మెసేజ్ పెడితే సిఐడి పోలీసులు అరెస్ట్ చేస్తాను ఆంధ్రప్రదేశ్లో. అంకబాబు గారు సీనియర్ జర్నలిస్ట్ని 75 ఏళ్ళు పైన ఉంటే పెద్ద మనిషికి అర్ధరాత్రి తీసుకెళ్ళిపోయి మళ్ళీ అర్ధరాత్రి తర్వాత కోర్టు మొట్టికాయలు వేస్తే వదిలిపెట్టారు. ఇక్కడైతే అది కూడా లేదు. ఇక ఇక్కడ మొట్టికాయలు లేవు, ఏమి లేవు. ఇక్కడ పెట్టుడే నాన్ బెయిలబుల్ సెక్షన్లు అన్నట్టు. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళందరూ ఎంత సిగ్గుతూ ఉన్నారు అనుకుంటారు మేము పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఒక స్టేషన్ ఎస్ఐ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఆయన బోర్డు మీద ఆయన పేరు తీసుకుని పోయిండు, ఎక్కడంటే ఆడుతున్నాను. ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ ఉంటుందండి, అది మా మీద పెట్టారు అన్నట్టు.
ఓకే.
నేను ఏదో ఒక 5,000 అడగమన్నాను, అప్పుడు జైల్లో ఉన్న, మళ్ళీ జైల్లో ఉన్నాడు 5,000 అడగమని ఎట్లా చెప్పారో తెలియదు. ఆ అధికారి ఎక్కడుందో వెంటాడతాం, ఏసీబీకి అన్ని ఇస్తాం మేము. అట్లా తయారు చేసినటువంటి వీళ్ళు ఈ రాజకీయ నాయకులు మన సమాజంలో ఉండి అరాచకవాదుల్లాగా ముసుగేసుకొని, అరాచకవాదులు రాజకీయ ముసుగేసుకొని ఉన్నటువంటి వాళ్ళు.